అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. భూముల విలువల పెంపు నిలుపుదల. భూముల మార్కెట్ విలువల పెంపును ప్రభుత్వం తాత్కాలికంగా నిలుపుదల చేసింది. ఈ మేరకు జనవరి ముప్పై ఒకటవ తేదీ రాత్రే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ అంబేద్కర్ రిజిస్టర్, సబ్ రిజిస్టార్ మౌలిక ఆదేశాలు జారీ చేశారు. భూముల మార్కెట్ విలువల పెంపును ప్రభుత్వం తాత్కాలికంగా నిలుపుదల చేసింది. ఈ మేరకు జనవరి ముప్పై ఒకటవ తేదీ రాత్రే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ అంబేద్కర్ రిజిస్టర్, సబ్ రిజిస్ట్రేషన్లకు మౌలిక ఆదేశాలు జారీ చేశారు. ఫిబ్రవరి ఒకటి నుంచి పెంచిన భూముల మార్కెట్ విలువల అమల్లోకి రావాల్సి ఉంది. ఆదివారం సెలవు దినం కావడం, పైనుంచి పెంపుదలకు గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో ప్రతిపాదన కాగితాల్లోనే ఉంది. భూముల విలువల పెంపు ప్రతిపాదనపై సీఎం చంద్రబాబు నాయుడు సంతకం చేయలేదు. దీంతో తాత్కాలికంగా భూముల విలువల పెంపు, పట్టణాల్లో పెంచిన వివిధ రేట్లను నిలుపుదల చేసి పాత ధరల ప్రకారమే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది కక్షదారులకు కొంత ఊరట అని చెప్పవచ్చు. విలువల పెంపుదల నిలుపుదల ఉత్తర్వులలో మార్కెట్ విలువల పెంపుపై రిజిస్టర్ చేపట్టిన డేటా ధరలను ఇంకా వెబ్సైట్లలో అప్లోడ్ చేయలేదు. ప్రభుత్వం ఆదేశాలు రాగానే వీటిని అప్లోడ్ చేయనున్నారు. మార్చి మొదటి వారం లేదా ఏప్రిల్ ఒకటి నుంచి భూముల విలువ పెంపుదల అమలు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే అధికారులు ఈ విషయాన్ని ధృవీకరించలేదు. ఈ నిలుపుదల తాత్కాలికమే అని వారు చెబుతున్నారు. ఇదిలా ఉండగా బంగారం, వెండి ధరలు పడుతూ లేస్తూ ఉండటం భూముల రిజిస్ట్రేషన్లో తీవ్ర ప్రభావం చూపింది. నిన్న మొన్నటి వరకు బంగారం, వెండి ధరలు దూకుడుగా ఉండటంతో పెరగడంతో భూములు కొనుగోలు అంటే వాటిపై పెట్టుబడికి ముదుపుదారులు మొగ్గు చూపడంతో రిజిస్ట్రేషన్లపై దాని ప్రభావం పడింది. అయితే రెండు మూడు రోజులుగా బంగారం, వెండి ధరలు అమాంతంగా పడిపోవడంతో వీటిని కొనుగోలు చేయాలా లేదా భూములపై పెట్టుబడులు పెట్టాలా అన్న డై డైనమాలలో జనం ఉన్నారు.